Welcome friends. ఈ రోజుల్లో చాలామంది అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ కొనుక్కుంటున్నారు. ఎందుకంటే ప్లాట్ల ధరలు, భూముల ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల అంత ఖర్చు పెట్టి కొనలేక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కోవడానికి మొగ్గు చూపిస్తున్నారు. అయితే అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ కొనుక్కునే ముందు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు గమనించాలి. అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక అపార్ట్మెంట్. ఇందులో కొన్ని నార్త్ ఫేసింగ్ హౌసెస్ ఉన్నాయి, కొన్ని సౌత్ ఫేసింగ్ ఉన్నాయి. ఒక 3 సౌత్ ఫేసింగ్, ఒక 3 నార్త్ ఫేసింగ్. ఇట్లా చిన్న అపార్ట్మెంట్ అన్నమాట ఇది. సో దీంట్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఈరోజు సౌత్ ఫేసింగ్ గురించి తెలుసుకుందాం. తర్వాత వీడియోలో north face, east face, west face గురించి కూడా తెలుసుకుందాము. ఇది ఒక ఫ్లాట్ అయితే ఇది దక్షిణముఖం ఫ్లాట్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి స్థలం ఇలా ఉందనుకోండి. ఈ స్థలంలో ఇలా ఇల్లు కట్టి అపార్ట్మెంట్ కట్టారా అనుకుందాం. సో ఇటువైపు మెట్లు, ఇటువైపు లిఫ్ట్ ఇట్లా ఇస్తారు. జనరల్గా ఈ రకంగా కట్టుకుంటుంటారు. సో ఆ దాంట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాటు, ఇటువైపు నార్త్, ఇటువైపు సౌత్. అయితే జనరల్గా నార్త్ అనేది ఎన్ని డిగ్రీలు ఉండాలి? 0 డిగ్రీస్ ఉండాలి. అంటే సౌత్ 180 డిగ్రీస్ ఉండాలి. అయితే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే తిరిగిపోయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నార్త్ అనేది వాయువ్యం దిక్కు తిరిగిపోయింది, ఒక 20 డిగ్రీలు తిరిగింది అనుకుందాం. 20 డిగ్రీలు తిరిగేసరికి ఏం జరుగుతుంది? 22.5 డిగ్రీలకు ఒక జోన్. సో ఒక జోన్ అనేది ఇటువైపు జరిగింది. అంటే 2 దేవతా స్థానాలు లేదా 2 ఎంట్రన్స్లు, మొత్తం 32 ఎంట్రన్స్లు ఉంటాయి, 16 జోన్లు ఉంటాయి కదా. ఒక జోన్ తిరిగిపోయింది అంటే దాని అర్థం 2 ఎంట్రన్స్లు జరిగిపోయినాయి అనుకోవాలి. 20 ఉండొచ్చు, 25 ఉండొచ్చు, 30 ఉండొచ్చు, లేదంటే 0 డిగ్రీస్ కూడా ఉండొచ్చు. అయితే ఇది మనం ఎప్పుడు కానీ జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక 20 డిగ్రీలు తిరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉండాల్సిన నార్త్, ఇది ఇక్కడ ఒరిజినల్ నార్త్ ఉండాలి, కానీ ఇక్కడికి వచ్చింది నార్త్ అనేది. సో నార్త్ అనేది నార్త్లో లేదు, కొద్దిగా తిరిగిపోయింది, 20 డిగ్రీలు తిరిగిపోయింది. సో అప్పుడు ఏమవుతుంది? ట్రూ నార్త్, నిజమైన నార్త్ ఇక్కడ వచ్చింది.
నార్త్ ఇక్కడ వస్తే సౌత్ ఎక్కడ వస్తుంది? ఇక్కడ వస్తుంది ఆటోమేటిక్. ఇది ట్రూ సౌత్. మనం అనుకునే సౌత్ ఇది, నార్త్ ఇది. కానీ ఒరిజినల్గా ట్రూ సౌత్ అనేది ఇక్కడ వచ్చింది, ట్రూ నార్త్ అనేది ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఇందులో సమస్య ఏంటంటే మనకి ఇలా తిరిగిపోవడం వల్ల మనము సౌత్ ఫేసింగ్లో మధ్య భాగం వరకు మంచి ద్వారాలు ఉంటాయి. మధ్య భాగం తర్వాత నుంచి మధ్య భాగం నుంచి మిగతా అన్నీ కూడా చెడు ఫలితాలు ఇచ్చేటివి ఉంటాయి అన్నమాట. ఒకటి మొదటిది అనిల్ అంటే అగ్ని, రెండవది వచ్చేసి పూషాన్, మూడోది వచ్చేసి వితత్, నాలుగోది వచ్చేసి గ్రాక్షత్, ఐదు యమస్థానం యమ, ఆరు గంధర్వ, ఏడు భృంగరాజ, ఎనిమిది వచ్చేసి మనకు మృగ వస్తుందన్నమాట, మృగ. తొమ్మిది వచ్చేసి పిత్ర. ఇలా స్థానాలు ఉంటాయి కదా. మనము అగ్ని స్థానంలో ఎంట్రన్స్ పెట్టుకోకూడదు, ఎందుకంటే అప్పుల బాధలు, గొడవలు ఇలాంటివన్నీ ఎక్కువైపోతాయి. ఇది అవాయిడ్ చేయాలి. ఇది ఓకే, ఇది ఓకే, ఇది చాలా మంచిది. అయితే ఇందులో రాక్షత్ అనేది ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది. దీనిలో మనీ, హెల్త్, వెల్త్, ఈవెన్ పరపతి, నేము, ఫేము, హెల్త్ అన్నీ ఉంటాయన్నమాట, ఈవెన్ గ్లామర్తో సహా. వితత్ కూడా మంచిగా పనికి వస్తుంది. ఇది మేజర్గా ఎంప్లాయీస్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇది సెకండ్ ప్రిఫరెన్స్, లాస్ట్ ప్రిఫరెన్స్ చూశాను. అయితే ఎప్పుడు కానీ మనం సౌత్ ఫేస్లో ఇల్లు కొనుక్కున్నప్పుడు నాలుగో స్థానంలో వచ్చేలాగా చూసుకోవాలి. ఐదో స్థానం యమస్థానంలో పెట్టుకోకూడదు, 6 గంధర్వలో రాకూడదు, 7 భృంగరాజలో రాకూడదు. ఎందుకంటే ఇది wastage zone, south south west. ఇక్కడ టాయిలెట్లు, డస్ట్బిన్లు అలాంటివి మాత్రమే ఉండాలి.
తర్వాత మృగాపిత్ర అంటే పూర్తిగా నైరుతి అయిపోయింది, ఇవి కూడా పనికిరావు. మనకు పనికి వచ్చేటి ఒక మూడు, మూడిట్లో ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2, ఇది నెంబర్ 3. సో మనకి ఇక్కడ ఏమైందంటే ఇది కరెక్ట్ నార్త్కి ఆపోజిట్ సౌత్ ఏమవుతుంది, ఫిఫ్త్ ప్లేస్ అవుతుంది, అంటే యమస్థానం. ఒకవేళ ఇలా తిరిగిపోయి ఉండి యమస్థానంలో ఎంట్రన్స్ ఉంటే ఇంకా మనం ఏం బాగుపడతాం చెప్పండి. సో ఇది మనకు పనికి రాదు. మనం తెలియకుండా సౌత్ ఫేసింగ్ కదా అని చెప్పి తీసుకుంటే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటివి ముందు జాగ్రత్తగా డిగ్రీలు చూసుకొని ఎంట్రన్స్ వస్తుందా లేదా అనేది కంపల్సరీ గమనించాలి. అంతేకాకుండా ఇప్పుడు అపార్ట్మెంట్ మొత్తం బిల్డింగ్ చూసుకుంటే ఇప్పుడు ఎంట్రన్స్ ఇక్కడ ఇస్తారు, ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఇస్తారు, ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఇస్తారు, లేదంటే మధ్యలో ఎక్కడ ఇచ్చినా సరే ఇస్తారు. ఎందుకంటే సెల్లార్ అంతా పార్కింగ్ ఉంటుంది కదా, ఫీల్డ్ ఫ్లోరు. అయితే ఇక్కడ ఇచ్చినా కష్టమే, ఇది కూడా యమస్థానం అయిపోతుంది డిగ్రీలు తిరిగిపోవడం వల్ల. ఇక్కడ ఇచ్చేది ఇంకా డేంజర్, ఎందుకంటే మృగ పిత్ర స్థానాల్లోకి వెళ్ళిపోతుంది, లేదంటే భృంగరాజ ఆ స్థానాల్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది సరైన ఎంట్రన్స్ కాదు అపార్ట్మెంట్కి, ఇది సరైన ఎంట్రన్స్ కాదు. అసలు మనం అడుగుపెట్టేది స్థలంలోకి అడుగుపెట్టేదే ముఖ్యమైనది, ఇక్కడే మనం దెబ్బతింటాం. అంటే ఈ ఫ్లాట్స్లో ఉండే వాళ్ళందరికీ వీటి ఎఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ అందులోనూ ఇండివిజువల్గా సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ ఉన్న వాళ్ళకి యమస్థానంలో ద్వారం రావడం వల్ల ఇంకా ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే మనకు ముఖ్య ద్వారం అనేది వాస్తులో 50% రోల్ ప్లే చేస్తుంది. కొన్నిసార్లు ఎలా చెప్పుకుంటామంటే మన ఎంట్రన్స్ కనుక కరెక్ట్గా ఉంటే మనం వేస్టేజ్ జోన్లో పడుకున్నా కూడా అంత ప్రభావం చూపించదు. అంటే ఎంట్రన్స్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఇలా చూసుకున్న తర్వాతనే మనం ఫ్లాట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. నెక్స్ట్ మిగతా ద్వారాల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాలుగు దిక్కులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా తీసుకొని వస్తాను. Thank you.